త్రివేణి సంగమ తీర నివాసినీం శక్తి స్వరూపిణీం శుభప్రదాయినీం మాధవ హృదయవాసినీం భవానీం మాధవేశ్వరీం శరణం ప్రపద్యే. మనం కొన్ని దేవాలయాలకు వెళుతూ ఉంటాము. అక్కడ వాటి గురించి ముందే తెలుసుకుంటే ఎంత బాగున్ను అని అనిపిస్తుంది. ఆ తర్వాత రియలైజ్ అవుతాం, అయ్యో తెలుసుకొని వెళ్ళుంటే ఎంత బాగుంటుంది అని. అటువంటి మహాద్భుతమైనటువంటి శక్తిపీఠమైనా కూడా నాకు అంతగా తెలియక మీ అందరితో ఇవాళ మీరందరూ తెలుసుకొని వెళ్ళాలి అనేటువంటి భావనతో అందిస్తున్నటువంటి వీడియోనే ప్రయాగ్రాజ్ అలహాబాద్లో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి త్రివేణి సంగమంలో కొలువై ఉన్నటువంటి 14వ శక్తిపీఠంగా పూజలు అందుకుంటున్న ప్రయాగే madhaveswari శక్తిపీఠానికి సంబంధించిన సమాచారంతో ఈ వీడియో అందిస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో చాలా బాగుంటుంది. చెప్పాను కదా, ముందుగానే తెలుసుకొని వెళ్ళుంటే ఎంత బాగుండేది. అలోపి మాత అనగానే అంటే అక్కడుండే ప్రయాగరాజులో madhaveswari అమ్మవారిని అలోపి మాత అని అక్కడ స్థానికులు పిలుచుకుంటారు. మనకి ప్రయాగే madhaveswari అని 14వ శక్తిపీఠంగా మనం పూజలు చేస్తూ ఉంటాం. 18 ప్రధాన శక్తిపీఠాల్లో చూడవలసినటువంటి ప్రదేశంగా ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటారు. కానీ అలోపి మాత అనగానే నేను అనుకున్నాను గయలో ఉండేటువంటి మాంగళ్య గౌరే ప్రధాన మూర్తి, మాధవేశ్వరిగా నేను ఎప్పుడూ ఊహించుకోలేదన్నమాట. అంటే మనకు తెలియకుండా కూడా భగవంతుడు ఒక్కోసారి ఇటువంటి అదృష్టం భాగ్యాల్ని ప్రసాదిస్తూ ఉంటాడా అని అనిపించిందనమాట చూసిన తర్వాత. సో అటువంటి ప్రయాగలో కొలువై ఉన్నటువంటి అలోపి మాతగా madhaveswari అమ్మగా పిలిచేటువంటి అదృశ్య రూపంగా పూజలు అందుకుంటున్న ఆ తల్లికి సంబంధించిన విశేషాలతో ఈ వీడియో మీకు అందిస్తూ ఉన్నానండి. మీరు madhaveswari temple కోసం స్పెషల్గా కాదు, కాశీ వచ్చినప్పుడు ఎవరైనా త్రివేణి సంగమం స్నానం దగ్గరకు వచ్చినా, లేదంటే ఈ 2026వ సంవత్సరంలో జూన్ 2వ తారీఖు నుంచి యమునా నది పుష్కరాలు వస్తున్నాయి, లేదు అంటే ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో మాఘ తిరునాళ్ళు అంటారు. ఒక జాతరలాగా ఇక్కడ స్నానాల కోసమే ప్రత్యేకంగా భక్తజనం అంతా కూడా ఆధ్యాత్మికతను నమ్మే అందరికీ కూడా మాఘమాసంలో త్రివేణి సంగమ స్నానం అనేది ప్రతి ఒక్కరికి తెలుసండి. సో అలా వచ్చినా కూడా మిస్ చేసుకోకుండా పక్కనే ఉండేటువంటి మీరు ఇప్పుడు చూస్తున్నటువంటిది బడే హనుమాన్ అనమాట. ఈ బడే హనుమాన్ టెంపుల్కి వెళ్ళండి. అలాగే ఇప్పుడు మిమ్మల్ని తీసుకువెళ్ళబోతున్న madhaveswari అష్టాదశ శక్తి పీఠాల్లో సతీదేవి శరీర భాగాలు అంటే శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని వదిలిన తర్వాత 18 శరీర భాగాలు భిన్నమైపోవడం, పరమేశ్వరుడి చేతుల్లో ఉండేటువంటి అమ్మ రూపం సతీదేవి. దక్షయజ్ఞం గురించి అందరికీ తెలుసు కదండి. అలా 18 శరీర భాగాలు మన భారతావనిపై అంటే మన భూ మండలం మీద పడేటువంటి ప్రదేశాల్ని ప్రధాన శక్తిపీఠాలుగా మనం కొలుస్తూ ఉన్నాము. అక్కడే పరమేశ్వరుడు స్థాపించినటువంటి శివలింగాలు కూడా జ్యోతిర్లింగాలుగా పూజలు అందుకుంటూ ఉండడము, ఇవన్నీ మనందరికీ తెలిసిందే. అలాగా త్రివేణి సంగమ స్థానం దగ్గర అత్యంత పవిత్రమైన ప్రశాంతమైనటువంటి ఈ ప్రదేశమే madhaveswari అమ్మవారు. అమ్మవారికి సంబంధించి కుడి చేతి 4 వేళ్లు పడినటువంటి ప్రదేశం అనమాట. చాలా విచిత్రంగా ఉంటుందండి దేవాలయం. ఇదే టెంపుల్ ప్రాంగణం అంతా మన వీధిలో ఒక చిన్న దేవాలయం ఉన్నట్టు భావన కలుగుతుందనమాట. బట్ లోపలికి వెళ్ళగానే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేము ఉదయం 10, 9:30, 10 ఈ టైంలో దర్శనం చేసుకున్నాం. ఇక్కడ మీరు చూసేటువంటి వృక్షం కూడా ఇక్కడ శక్తిపీఠం ఎప్పటి నుంచి అయితే ఉందో అప్పటి నుంచి ఈ వృక్షం కూడా ఉందన్నమాట. లోపల ఒక రావి చెట్టు ఉంటుంది, ఒక మర్రి చెట్టు ఉంటుంది. చాలా ఓల్డ్ ట్రీస్ అన్నమాట ఆ రెండు కూడా. సో అక్కడికి వెళ్ళి చుట్టూ దారం కట్టినా కూడా చాలా మంచిది అంటారు. అండ్ ఇక్కడ వచ్చి అమ్మవారిని ఎవ్వరు దర్శనం చేసుకున్నా మానసికంగా చాలా ప్రశాంతత లభిస్తుంది. శరీరపరంగా ఏమన్నా రుగ్మతలుంటే తొలగిపోతాయి. అదేవిధంగా సంతానం కలుగుతుంది, భార్యాభర్తల మధ్య సఖ్యత కుదురుతుంది అని నమ్ముతారు. ముఖ్యంగా పెళ్ళైన తర్వాత ఎవరైనా కాశీయాత్ర పరంగా వచ్చినా అదే పనిగా మీరు ఇక్కడ ప్రయాగరాజ్ వచ్చి madhaveswari అమ్మ దర్శనం చేసుకొని మా సంసారం 10 కాలాల పాటు చల్లగా ఉండేలా చూడమ్మా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా పిల్లా పాపలతో సుఖ సౌఖ్యాలతో ఉండేలా చూడమ్మా అని చెప్పి ఎవరైతే కోరుకుంటారో వాళ్ళందరి కోరికలు నెరవేరుతాయి అని చెప్పి ఇక్కడ స్థల పురాణాన్ని బట్టి, ఇక్కడ ఉండే మహిమను బట్టి తెలుస్తోందండి. మీరు గమనిస్తే ఈ టెంపుల్ లోపల జనరల్గా మనం ఏదన్నా దేవాలయానికి వెళితే అమ్మవారికి ఒక రూపం ఉంటుందని భావిస్తాం కదా. చాలా విచిత్రం. ఇప్పటి వరకు మనకుండే హిందూ ధార్మిక అనేక టెంపుల్స్లో ఒకే ఒక్క టెంపుల్ అనమాట దేవతామూర్తి లేనటువంటి దేవాలయం. ఇక్కడ కేవలం ఒక పీఠం లాంటిది ఉంటుంది గర్భాలయంలో. అక్కడ ఒక ఉయ్యాల ఊగుతూ ఉంటుంది, దానిపైన ఒక కర్ర కట్టినట్టుగా ఉంటుంది, దానికే చీర కడతారు. ఆ ఉయ్యాల కూడా అక్కడుండే పండితుల పరంగా ఒక వెండిది పెట్టారనమాట. సో అంతేనండి, ఇక్కడ దేవతామూర్తి విగ్రహం కానీ ఏవి మనకు కనపడవు అనమాట. మనం లోపలికి వెళ్ళి మన మనసులో ఉండే సంకల్పం చెప్పుకొని అక్కడ అమ్ముతున్నటువంటి పసుపు కుంకుమైనా దండలైనా లేదంటే అమ్మవారికి చీర సారె లాంటివి ఏమన్నా తీసుకువెళ్ళినా జస్ట్ ఆ ఉయ్యాలకు తాకిస్తారు. లేదా పిల్లలు లేని వాళ్ళు, లేదా భార్యాభర్తల పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు, మానసికంగా ప్రశాంతత లేరు, ఆరోగ్యపరంగా రుగ్మతలు ఎదుర్కొంటున్నాం అనుకునే వాళ్ళు మీ మనసులో ఒక కోరిక చెప్పుకొని ఒక ఏదైనా ఒకటి ఒక ముడుపు లాంటిది తీసుకొని వచ్చి అక్కడ ఉండేటువంటి పండితులకు ఇస్తే ఆ ఉయ్యాల లోపల పెడతారనమాట. అలా పెడితే అమ్మ మన కోరిక ఆలకిస్తుంది అనేటువంటి ఒక నమ్మకం. చాలా విచిత్రం అండి. లోపలికి పెడితే తెలియనటువంటి ఒక వైబ్రేషన్ ఉంటుందన్నమాట. ఆ పీఠం మీద కూడా చుట్టూ ఒక 5 శ్రీచక్రాలు ఉండటం అనేది నేను గమనించానండి. ఇంకా లోపల మొత్తం కూడా అమ్మవారికి సంబంధించిన నవరూపాలు అండ్ భైరవుడు, ఆంజనేయ స్వామి ఇవన్నీ కూడా లోపలుండేవన్నీ కూడా, అంటే ఇక్కడ మీకు కనిపిస్తున్న రూపాలన్నీ ప్రతిష్ఠితమైనా కూడా ఇంకొంచెం లోపలికి వెళ్తే ఆంజనేయ స్వామి వారు, భైరవుడు ఇవన్నీ వాటంతటవే వచ్చినటువంటి రూపాలుగా చెప్పబడుతోందనమాట.
అమ్మ గురించి పెద్దగా తెలుసుకొని రాకపోవడం అనేది ఒక విశేషమైతే, ఇక్కడికి వచ్చిన తర్వాత తెలియని ఒక ఆధ్యాత్మిక అనుభూతి అందుకోవడం ఒక విశేషమైతే, పెద్దగా క్రౌడ్ లేకపోవడం అనమాట. చాలా హాయిగా దర్శనం చేసుకోగలిగాం. మామూలుగా అయితే ఒక మాఘమాసం మళ్ళీ వచ్చేసిన, లేదా కుంభమేళ వంటి సమయం కావచ్చు, పుష్కరాల వంటి సమయం కావచ్చు, లేదా నవరాత్రులు, చాలా బిజీగా ఉంటుందండి ఈ టెంపుల్. ఇసకేస్తే రాలనంత జనం ఉంటారు. అమ్మవారికి మరి రూపం లేదు కదా, ఎలా దండం పెట్టుకుంటాము అంటే అదృశ్య రూపంలో ఉండేటువంటి ఆ తల్లి మన మొర ఆలకిస్తుంది, మనల్ని కటాక్షిస్తుంది అనేటువంటి భక్తుల నమ్మకం. అక్కడ స్థానికులైతే మాత్రం ఎవరికి వాళ్ళు దీపాలు తెచ్చుకొని అక్కడ వెలిగించి అమ్మవారికి వారి మనసులో ఉండే భావాల్ని చెప్పుకోవడం అయితే నేను గమనించానండి. అండ్ ఇక్కడ రెండు రకాల పురాణ కథనాలు ఉంటాయి. madhaveswari, మాధవుడి అంటే అమ్మను లక్ష్మీ స్వరూపంగానూ చెప్తారు, అలాగే భవానీ స్వరూపం అంటే శక్తి స్వరూపంగానూ చెప్తారు. అంతర్లీనంగా సరస్వతి శక్తి, త్రిశక్తి స్వరూపంగా ఇక్కడ అమ్మ పూజలు అందుకుంటోందనమాట. మాధవుడికి సంబంధించి, మాధవుడు అంటే సాక్షాత్ నారాయణుడు, ఆయనకు సంబంధించినటువంటి కథనం ఉంది అని చెప్తారు. ఇంకొకటి అలోపి మాతగా అమ్మవారిని ఇక్కడ కొలవడం వెనుక కూడా పూర్వం అనే కాదు, ఇప్పుడు కూడా ఇక్కడ ఉండేటువంటి స్థానిక పెళ్లిళ్ళు జరిగేటువంటి తీరు మనం గమనిస్తే గనక ఒక పల్లకిలో పెళ్లి కూతుర్ని తీసుకువెడతారట. అలాగా అప్పట్లో ఒక బాలికను పల్లకి మీద తీసుకువెళుతూ ఉంటే కొంతమంది దొంగలు దాడి చేయడం జరుగుతుందట. ఆ సమయంలో తను కొలిచేటువంటి భవానీ స్వరూపాన్ని ఆ అమ్మాయి చాలా బిగ్గరగా అరుస్తూ గట్టిగా తలుచుకోగానే ఒక అదృశ్యమైనటువంటి శక్తి వచ్చి పల్లకిలో ఉండేటువంటి ఆ పెళ్లి కూతుర్ని మాయం చేసేస్తుంది దొంగల బారి నుంచి. అలా ఇక్కడ ఉండేటువంటి అమ్మను అలౌపి అదృశ్యమైనటువంటి శక్తిగా స్థానికులు కొలుస్తూ వస్తున్నారు. ఆ మాయమైనటువంటి బాలికే ఇక్కడ పూజలు అందుకుంటోంది అనే మాట కూడా ఇక్కడ బాగా వినిపిస్తూ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ షాపింగ్లో స్టిక్కర్స్, సింధూరం బాగా ప్రధానంగా అమ్మడం చూశానండి. వీటిని అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిదంట. మరి స్టిక్కర్లు సమర్పించడం ఏంటో నాకు కూడా వింతగానే అని అనిపించింది. ఏదేమైనా కూడా అలోపి మాత ప్రయాగే madhaveswari. ప్రయాగ అంటే మూడు నదుల సంగమం అండి. ఇక్కడ బ్రహ్మదేవుడు మొట్టమొదట యజ్ఞం చేసినటువంటి ప్రదేశం కాబట్టే ప్రయాగరాజుగా ఇది పూజలు అందుకుంటూ ఉందండి. త్రివేణి సంగమం, గంగా, యమున, సరస్వతి మూడు నదులు ప్రవహించే మహాద్భుతమైనటువంటి ప్రదేశం. మన మనసులో ఏ సంకల్పం ఉన్నా కూడా అది ఇట్టే నెరవేరుతుందనమాట. చాలా పవర్ఫుల్ అయినటువంటి ప్రదేశం అండి. ఎంతోమంది దేవతామూర్తులు మాత్రమే కాదు, శ్రీరామచంద్రమూర్తి కూడా సీతమ్మ సమేతంగా వచ్చి ఇక్కడ ఉండేటువంటి అలోపి మాత దర్శనం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. అండ్ మీలో ఎంతమంది madhaveswari అమ్మవారికి సంబంధించి దర్శనం చేసుకున్నారో తప్పకుండా కింద కామెంట్ చేయండి. అలాగే కాశీ వచ్చినా లేదా ప్రయాగరాజ్ వచ్చినా కూడా తప్పకుండా చూడని వాళ్ళు ఎవరైనా కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ షాపింగ్ కూడా చాలా బాగుందండి. గాజులు, సింధూరం కావచ్చు, అమ్మవారికి సంబంధించి కొన్ని కుంకుమ అవి స్టోర్ చేసుకునేటువంటివి, అండ్ 1 గ్రామ్ జ్యువెలరీ కూడా చాలా చాలా బాగుందన్నమాట. నాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందండి ఇక్కడ ఆలయ సందర్శనం అయితే మాత్రం.
మేమైతే కాశీ నుంచి ఒక వెహికల్ మాట్లాడుకొని ప్రయాగ్రాజ్, అయోధ్య ఒకే రోజు దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి వచ్చామన్నమాట. త్రివేణి సంగమంలో మా స్నానం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ అమ్మవారి దర్శనం కోసం వచ్చేసాము. ఇంకా మీరు దర్శనం చేసుకుంటే కనుక madhaveswari అమ్మ టెంపుల్ తర్వాత వాసుకి మాత దగ్గరికి వెళ్ళొచ్చండి. సీతామాత భూమిలోకి తన అవతారం చాలించేటప్పుడు వెళ్ళిపోయినటువంటి ప్రదేశాన్ని కూడా చూడొచ్చండి. అలాగే బడి హనుమాన్ని చూడొచ్చు. అక్కడే ఒక కోట ఉంటుంది, కోటలో ఉండేటువంటి వృక్షాన్ని కూడా చూడొచ్చు అనమాట. ఇలాంటి ఎన్నో వింతలు మనం ప్రయాగ్రాజ్లో చూడొచ్చు. సందర్శించాల్సినటువంటి ప్రదేశాలు కూడా చాలా చాలా ఉంటాయి.
చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు అలోపి మాత టెంపుల్. అలోపి అంటే అదృశ్యమైన మాయమైనటువంటి ఒక శక్తి స్వరూపం అంట. అమ్మవారి చెయ్యి ఇక్కడ పడ్డటువంటి ప్రదేశం అంట. లోపలైతే చక్కగా పీఠము, ఒక ఉయ్యాల, ఆ ఉయ్యాలను బేస్ చేసుకుని ఒక అదృశ్య రూపం అంటే దర్శించుకోవడానికి ఎవరైనా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక రూపాన్ని కూడా పెట్టారనమాట. ఒక పోల్ లాగా, త్రిశూలం లాగా పెట్టారు. అండ్ చుట్టూ కూడా శ్రీచక్రాలు, 5 శ్రీచక్రాలు ఉన్నాయన్నమాట. మధ్యలో అమ్మవారి రూపం. పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళ మనసులో కోరిక ఏదన్నా చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళ ఉయ్యాలను ఊపుతూ ఉన్నారనమాట. మేబీ అమ్మకది తెలియాలనో, చైతన్యపరచాలనో సంథింగ్ ఏదన్నా కారణం అయి ఉండొచ్చు, అది ఊపుతూ ఉన్నారనమాట. సో అలా ఆశీర్వదించి ప్రతి ఒక్కరిని, అంటే నేను వెళ్ళే టైంకి పెద్దగా క్రౌడ్ లేరు కాబట్టి అందరినీ బ్లెస్ చేసి అక్కడ వాటర్ ఉంటుందంట, ఆ వాటర్ తీర్థంగా ఇచ్చి పంపిస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా అనిపించింది, చాలా ప్రశాంతంగా ఉంది దేవాలయం. మీలో ఎవరైనా రేపు యమునా పుష్కరాల సమయంలో అయినా, లేకపోతే ఎప్పుడైనా కాశీ వచ్చి ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమ స్నానానికి వచ్చినా శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి అలోపిమాత దర్శనానికి కూడా రండి. చాలా ప్రశాంతంగా ఉంది. ఒకవేళ క్రౌడ్ ఉన్నా కూడా పెద్దగా మనకి ఏమీ టైం పట్టకపోవచ్చు. టికెట్స్ కానీ ఇవి కానీ అవి కానీ ఏమీ లేవు. చక్కగా అమ్మనైతే మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ బ్యాంగిల్స్, సింధూరం లాంటివి చాలా చాలా బాగున్నాయి. అమ్మవారికి విశేషంగా నవరాత్రుల్లో పూజలు అవి జరుగుతూ ఉంటాయంట. సో ఇది ప్రయాగ్రాజ్ స్నానం తర్వాత నేను దర్శనం చేసుకున్నది.
మాకైతే దర్శనం వెంటనే అయిపోయిందండి. చూసారు కదా, పెద్దగా క్రౌడ్ కూడా లేదనమాట. మా లక్ అనుకోవచ్చు. కానీ అమ్మ madhaveswari 14వ శక్తిపీఠము ఇలా ఇంకాస్త డీప్గా తెలిసి ఉంటే మాత్రం నాకు అనిపించిందనమాట, కాస్తసేపు ధ్యానం చేసుకుంటే ఎంత బాగుండేదమ్మా, ఏంటో తెలియకుండానే వచ్చాను, ఈసారి నీ మహిమ తెలిసిన తర్వాత సో ప్రశాంతంగా వచ్చి దర్శనం చేసుకునే భాగ్యం ఇంకొకసారి ప్రసాదించమ్మా అని చెప్పేసి ఈ వీడియోకు ముందు ఈ వీడియో ఎడిట్ చేస్తున్నంతసేపు కూడా అనిపించిందనమాట. సో ఇలా ఉంటుందండి అమ్మవారి రూపం అయితే. సో 14వ శక్తిపీఠం అండి. ఎప్పుడు వెళ్ళినా మర్చిపోకుండా మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. దీపాలు లాంటివి ఏమన్నా అక్కడ అమ్మితే మాత్రం చక్కగా తీసుకువెళ్ళి మీరు దీపారాధన కూడా చేసుకోవచ్చు. అండ్ మనం ఉండేటువంటి తెలుగు రాష్ట్రాల నుంచి ఇక్కడికి రోడ్డు, రైలు, విమాన మార్గాలు ఉన్నాయి.